హలో గైస్, ఈ వీడియోలో ఒక హిస్టారికల్ ప్లేస్ చూపిస్తాను. ఇదైతే ఫోర్ట్ డి హిస్టారిక్ సైట్, మిజోరీ స్టేట్లోని కేప్ జిరార్డోలో ఉంది. ఈ ఫోర్ట్ని 1861లో బిల్డ్ చేశారు. అంటే దీనికి 150 సంవత్సరాల కంటే ఎక్కువ చరిత్ర ఉంది. ఫోర్ట్ మొత్తాన్ని న్యాచురల్ మెటీరియల్స్తో కట్టారు. దీన్ని సివిల్ వార్లో యూనియన్ ఆర్మీ సోల్జర్స్ ఒక కీ డిఫెన్స్ ఫోర్ట్గా యూజ్ చేశారంట. ఇదే సైట్లో సివిల్ వార్ టైంలో హాస్పిటల్ కూడా ఉండేదంట. యాక్చువల్లీ ఈ కేప్ జిరార్డోలో 4 ఫోర్ట్స్ బిల్డ్ చేశారంట. వాటికి ఏ అని, బి అని, సి అని, డి అని నేమింగ్ ఇచ్చారు. బట్ ఓన్లీ ఫోర్ట్ డి ఒకటే మిగిలింది. సో ఇది ఒక హిస్టారిక్ ట్రెజర్ లాగా కన్సిడర్ చేస్తారు. ఈ ప్లేస్లో కొన్ని బోర్డ్స్ ఉన్నాయి. వాటిల్లో సోల్జర్స్ గురించి, uniforms, weapons and war incidents గురించి డీటెయిల్డ్గా డిస్ప్లే చేశారు. ఈ ఫోర్ట్ డీని జాన్ వెస్లీ పోవెల్ అనే అతని డైరెక్షన్లో కట్టారంట. లేటర్ ఆయన ఒక ఫేమస్ ఎక్స్ప్లోరర్ అండ్ సైంటిస్ట్ కూడా అయ్యారు. ఫోర్ట్ అంటే జనరల్గా మనకి పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇదైతే జస్ట్ ఒక చిన్న ఇల్లు ఉన్నట్టే ఉంది. ఫోర్ట్ చిన్నదే కానీ దాని వెనకున్న హిస్టరీ మాత్రం చాలా పెద్దది.